క్రీడాకారులు తమ ప్రతిభను చాటి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు తెల్లాపూర్ విలేజ్ గద్దర్ సర్కిల్ ప్రాంగణంలోని అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ కొల్లూరి భరత్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి ఓపెన్ టు ఆల్ కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్ ను ఆర్సీపురం కార్పొరేటర్ పుష్ప నగేశ్ యాదవ్ ఏసీపీ గంగాధర్ సీనియర్ నాయకులు బద్దం కొండాల రెడ్డి పద్మారావు ఐలేష్ యాదవ్ రమేష్ యాదవ్ మరియు పలువురు నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఇలాంటి పోటీలను క్రీడాకారులు వేదికగా చేసుకుని అంతర్జాతీయ స్థాయిలో రాణించి దేశానికి పేరు తీసుకురావాలన్నారు క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఇలాంటి పోటీలు నిర్వహించడం పట్ల నిర్వాహకులను అభినందించారు ఈ కార్యక్రమంలోని రాష్ట్ర స్థాయి కబడ్డీ మరియు వాలీబాల్ ప్లేయర్స్ స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అమృత సత్తయ్య ఎడ్యుకేషనల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కంజలు తెలియజేస్తూ ముఖ్యంగా సత్తయ్య గారు వారి తనయుడు భరత్ గారు చక్కటి ఉద్దేశంతో ఈ క్రీడా ప్రా ప్రాంగణాన్ని మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి మీ తరఫున నా తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను మరి అదే రకంగా అంబేద్కర్ గారు సూచించిన విద్య ఉంటేనే దేశానికి ప్రగతి కాబట్టి ఆ విద్య గురించి ఎడ్యుకేషనల్ సొసైటీ పెట్టి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఈ సొసైటీ సభ్యులందరికీ చైర్మన్ గారికి సెక్రటరీ గారికి మరియు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు స్టేట్ స్పోర్ట్స్ మీట్ పెట్టి మరి వాలీబాల్ అండ్ కబడ్డీ స్పోర్ట్స్ మీట్ పెట్టి చక్కగా ఇంత పెద్ద ఎత్తున మరి ప్లేయర్స్ అందరినీ కూడా ఆహ్వానించి రాష్ట్ర స్థాయి నుంచి విచ్చేసినటువంటి ప్లేయర్స్ అందరినీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ స్వాగతం తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఇంతకుముందు పెద్దలు గంగాధర్ గారు చేసినట్టుగా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ స్పోర్ట్స్ మీట్ లో పాల్గొని అందరు కూడా గెలుపొందాలని ఆంక్షిస్తూ మరి గెలుపొందిన వారు గురించి ఇంతకుముందే ఎస్సీపీ గారు చెప్పడం జరిగింది ఆ రకంగానే మీరందరూ కూడా ఉండాలి అందరూ ఆదర్శంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజులకు ప్రతి ఒక్కరు కూడా విద్య నమర్శించే విధంగా విధంగా ఏదైతే సొసైటీ ఏర్పాటు చేసి సత్యంగా చేస్తా ఉందో చాలా చాలా బాగుంది ఇదే రకంగా ముందుకు పోగా పోవాలని చెప్పి నేను సాంక్షిస్తూ నేను కూడా ఈ మా ఏరియాలో రాజీవ్ గురువు కల్పని నిరుపేద కుటుంబాలు నివసించేటువంటి కుటుంబాలు ఉంటాయి అక్కడ నేనే సొంతంగా స్కూల్ కట్టి వాలంటీర్స్ని పెట్టి ఒక ఐదు వందల మంది పిల్లలకి నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి విద్య వారికి దానం చేయడం జరుగుతూ ఉంది పిల్లలందరూ కూడా ఈరోజు టెన్త్ అయిపోయింది ఎంటర్ అయిపోయింది ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం అది కూడా మా సత్తన్న స్ఫూర్తి అని చెప్పి నేను చెప్తా చెప్తాను ఎందుకంటే ఒకరోజు ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది ఒకసారి రావాలి అన్నాడు నేను అక్కడ వచ్చిన తర్వాత పిల్లలందరూ చూసి పలకరించి వాళ్ళందరితో నేను మాట్లాడడం జరిగింది నాకు చాలా మంచిగా అనిపించింది ఆ తరుణంలోనే మాకు ఎలక్షన్ వచ్చింది టూ థౌసండ్ వచ్చినప్పుడు నేను రాజకల్పడు ప్రచారం చేస్తూ ఉంటే అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు చిన్న చిన్న పిల్లలు మీరు ఎందుకు స్కూల్ పోలే స్కూల్ దూరం ఉందని చెప్పింది సరే నేను గెలవగానే స్కూల్ అని అనుకున్నా గెలు గెలిచిన రెండు నెలలనే స్టార్ట్ చేసేసి నేను ఏర్పాటు చేయడం జరిగింది జూన్ ఎండింగ్ వరకు ఆ స్కూల్ ఏర్పాటు చేసి డబుల్ స్టోరీ బిల్డింగ్ నియర్ అబౌట్ ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు వెచ్చించి నేను ఆ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఉపాయి ఏంటంటే ప్రతి ఒక్కరికి విద్య మనం అవకాశం ఇవ్వాలి విద్యను అభ్యసించే రకంగా మనం చూడాలి అనేది నా యొక్క మనస్తత్వం కాబట్టి ప్రతి ఏరియాలో ప్రతి వారు కూడా భరత్ లాగా ఈ ప్రాంతంలో మన ఏరియాలో వీలైనంత వరకు ఏ చిన్న పిల్లలకైనా మనకు అవకాశం వచ్చినంత వరకు వాళ్ళకి సాయం చేసి విద్యను అభ్యసించే రకంగా చూడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మరొక వారు మీ అందరికీ వేదికను అలంకరించినటువంటి కార్పొరే మన కార్పొరేటర్ నాగేశన్న గారికి గంగాధర్ గారికి మాజీ సర్పంచ్ అయినటువంటి పెద్దలు కుమారన్న గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున్న నా యొక్క నమస్సు మందులు